Hi friends, welcome to my channel. ఆస్తినంతా ఎక్కడ బాలు మీనాలకి రాసిచ్చేస్తారేమో అని చెప్పేసి ప్రభావతి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో సుశీలమ్మ అయితే, నువ్వేమీ కంగారు పడకు ప్రభావతి, నేను ఎవరైతే ముందుగా నాకు మనవడిని చేతిలో పెడతారో వారికి మాత్రమే నా ఆస్తినంతను రాసిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే ప్రభావతి కాస్త రిలాక్స్గా ఉంటుంది. భలే మాట చెప్పావు బామ్మ, లేకపోతే మా అమ్మ చూసావు కదా ఒకసారిగా ఆస్తి ఎక్కడ నువ్వు మాకు రాసిస్తావు అనుకుని చాలా కంగారు పడిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక సత్యమైతే పెళ్లి రోజు శుభాకాంక్షలు రా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి నాన్న ఇంకా ఎన్నెన్ని పెళ్ళిళ్ళు చేసుకోవాలని అంటున్నావా అని అంటుంటే, అప్పుడే సుశీలమ్మ అయితే రే ఏంట్రా ఆ మాటలు అని అంటుంటే, అయ్యయ్యో ఏదో సరదాగా అన్నాను బామ్మ అని చెప్పేసి అయితే బాలు అయితే అంటూ ఉంటాడు. సరేరా మీకోసమైతే నేను గోల్డ్ రింగులు తీసుకొచ్చాను అని చెప్పంగానే ఇక అదంతా చూస్తున్న రోహిణి మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. మీనా దగ్గరికి రవి వచ్చి విషెస్ అయితే చెప్తాడు. అలాగే శృతి కూడా హ్యాపీ మ్యారేజ్ డే మీనా అని చెప్పేసి హత్తుకుంటుంది. ఇక అలాగే మనోజ్ కూడా సరేరా ఈ సంవత్సరం అంతా ఎలా కొట్టుకుంటానో తిట్టుకుంటానో అలా కలుసున్నారులే, ఇక మీదటైనా మీరు ఏ గొడవలు లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను అని అంటూ ఉంటే, పోనీలేరా వెటకారంగా మాట్లాడినా బాగానే చెప్పావు అని చెప్పేసి అంటూ ఉంటే, అప్పుడే రోహిణి కూడా happy wedding anniversary both of you అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సరేరా రింగులు ఇద్దరు తొడుక్కోండి అని చెప్పేసి అంటూ ఉంటే, అప్పుడే ప్రభావతి అయితే సరేనండి మనం కూడా ఈసారి పెళ్లి రోజులు చేసుకుందాం, అప్పుడు మా అత్తగారు నాకేమిస్తారో అని అంటూ ఉంటే, నీకా ముక్కు పిడక తీసుకొచ్చిస్తాను అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇద్దరు కూడా చాలా ప్రేమగా ఒకరి చేతికి ఒకరు రింగ్ అయితే తొడుక్కుంటారు. ఆ రింగుని చూసుకున్న మీనా అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే చూసావు కదా బామ్మ తను ఎంత సంతోషపడుతుందో అని అంటూ ఉంటే, అప్పుడే ఇక మీనా అయితే నాకు బంగారం చేతికొచ్చిందని సంతోషం కాదు, బంగారం లాంటి మనసున్న బామ్మగారు నాకు ఈ ఉంగరం ఇచ్చారు, దానివల్ల నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే సరే పద ప్రభావతి మనం గుడికి వెళ్ళి వీళ్ళ పేరున అర్చన చేయించాలి అని అంటూ ఉంటే, ఏంటి అర్చన చేయించాలా అని చెప్పేసి అంటుంటే, ఇక అందరూ కూడా ఏంటి ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇన్ని ఏంటి ఇలా, సరే పదండి మళ్ళీ ఈ గోల నాకెందుకు వస్తాను అని చెప్పేసి ప్రభావతి సత్యం ఇద్దరు కూడా గుడికైతే వెళ్తారు. అప్పుడే మౌనిక కూడా వస్తుంది. మౌనిక కూడా ఇద్దరిని కూడా విషెస్ అయితే చెప్తుంది.
ఏంటమ్మా మీ ఆయన ఇంకా లెగవలేదా ఏంటి అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటే, లేదు ఆయన లేటుగా లెగుస్తారు అని చెప్పేసి మౌనిక చెప్తూ ఉంటే, అవునవును డబ్బున్న వాళ్ళు గొప్పోళ్ళు లేటుగానే లెగుస్తారు అని చెప్పేసి అంటూ ఉంటే, అదేంటి మరి నువ్వు మాత్రం తొందరగా ఎందుకు లెగుస్తావు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ప్రభావతి ఆ మాటకైతే షాక్ అయిపోతుంది. ఇక మౌనిక అయితే సంజయ్కి టీ తీసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడే బాలు అడ్డుగా వచ్చి, ఏంటి మౌనిక బావగారికి టీ తీసుకెళ్తున్నావా, సరే ఇలా ఇవ్వి నేను ఇస్తాను అని అంటుంటే, ఏంటన్నయ్య నువ్విస్తావా, వద్దొద్దు అని చెప్పేసి అంటున్నా కూడా, మరి మా బావతో నేను మంచితనం చేసుకోవాలి కదా, మేమిద్దరం కలవాలంటే నువ్వు ఈ టీ కప్పు నా చేతికి ఇవ్వాల్సిందే అని చెప్పేసి మౌనిక దగ్గర బలవంతంగా తీసుకుని సంజయ్ గదికి అయితే వెళ్తాడు. బావా బావా అని పిలుస్తాడు. సంజయ్ పడుకుని నిద్రపోతూ ఉంటాడు. ఇంతలో బాలు అయితే కప్పు తీసుకువెళ్ళి సంజయ్ చెయ్యి దగ్గర పెడతాడు. సంజయ్ చెయ్యి కాలి ఒక్కసారిగా పైకి లెగుస్తాడు. అలా లెగిసిన వెంటనే బాలు అదుపు తప్పి ఆ టీ కప్పు కాస్త సంజయ్ మీద పడేస్తాడు. ఇక సంజయ్ అయితే నొప్పి నొప్పి బాధ బాధ అని చెప్పేసి అరుస్తూ ఉంటే, ఏంటి కావాలనే కదా నువ్వు ఈ పని చేసావు, నన్ను టార్చర్ పెట్టాలని కదా నువ్వు ప్రయత్నిస్తున్నావు అని చెప్పేసి సంజయ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఆ కేకలు విన్న మౌనిక, మీనా, సుశీలమ్మ ముగ్గురు కూడా పైకైతే వెళ్తారు. ఏంటి ఏమైంది అంటుంటే, టీ నువ్వు తీసుకురావడం మానేసి వీడి చేత ఎందుకు ఇచ్చి పంపించావు, వీడు కావాలని నా టీ నా మీద వంపేశాడు అని చెప్పేసి అంటూ ఉంటే, అయ్యయ్యో తప్పు తప్పు, నేనెందుకు పంపుతాను, బావా బావా అని చాలాసార్లు పిలిచాను, బావ మంచి నిద్రలో నిద్రపోతున్నాడు ఏమో ఒక్కసారిగా పైకి లేచాడు, అనుకోకుండా కప్పు జారి బావ మీద పడిపోయింది, నేనెందుకు కావాలని చేస్తాను అని అంటుంటే, లేదు నువ్వు కావాలని చేశావు, నాకు చెయ్యి నొప్పి కాలింది అందుకే కదా నేను ఒకసారిగా లేచాను, తర్వాత నువ్వు టీ పంపేశావు అని అంటుంటే, లేదు లేదు నువ్వు లేచిన తర్వాతే నేను టీ పంపాను అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. ఇక ఆ విషయం అంతా కూడా అర్థమైపోతుంది అందరికీ, బాలుయే కావాలని చేశాడని చెప్పేసి. వెంటనే సుశీలమ్మ, అయ్యయ్యో బాబు షట్టర్ అంతా కూడా పాడైపోయిందే, వెళ్ళి నువ్వు స్నానం చెయ్యి అని చెప్పేసి ముగ్గురు కూడా కిందకైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే మౌనిక అయితే, ఎందుకని అలా చేస్తున్నావు, ఆయన ఎందుకు బాధ పెడుతున్నావు అని అంటుంటే, లేచమ్మా నేనేమి కావాలని చేయలేదు అని చెప్పేసి అంటూ ఉంటే మీనా బాలు వంక చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. తర్వాత మౌనిక అయితే సంజయ్ స్నానానికి అని చెప్పేసి నీళ్ళైతే పెడుతుంది. అప్పుడే బాలు అయితే అక్కడికి వస్తాడు. ఏంటి మౌనిక బావకైనా నీళ్ళు అని అంటుంటే, అనయ్య నువ్వు ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనికి ఇక్కడికి రా, వద్దు బావకి నీళ్లు నేనే తోడిస్తాను అని అంటుంటే, లేదమ్మా ఇందాక జరిగినట్టు ఇప్పుడు ఏం జరగదు, సరేనా నేను తీసుకెళ్తాను అని చెప్పేసి బాలు ఆ నీళ్లు కాస్త సంజయ్ గదిలో పెట్టొస్తాడు. ఇక కిందకు వచ్చిన తర్వాత సంజయ్ కేకల మీద కేకలు వేస్తానే ఉంటాడు. అయ్యయ్యో కాలిపోయింది కాలిపోయింది అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. ఇంకా ఇక అరుపులతో కిందకైతే వస్తాడు. ఏంటి నా మీద కావాలని నువ్వు పగ తీర్చుకుంటున్నావు కదా, అయినా వేడి వేడి నీళ్ళు పెడితే నాకు మొత్తం ఒళ్ళంతా కాలిపోయింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. మౌనిక అయితే సంజయ్ దగ్గరకు వచ్చి అయ్యయ్యో కాలిందండి అని అంటూ ఉంటుంటే నీళ్ళు తోడాలని నీకు తెలీదా ఏంటి అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు సంజయ్ అయితే. అప్పుడే మీనా వచ్చి ఏంటండి మీరు చల్లని నీళ్ళు పెట్టలేదా ఏంటి అని అంటూ ఉంటే, ఏమో బావ తోడుకుంటాడు కదా అని చెప్పేసి అక్కడ పెట్టొచ్చేసాను, నాకేం తెలుసు ముందు వెనక చూసుకోకుండా మీద పోసేసుకుంటాడని అని చెప్పేసి బాలు అయితే అంటాడు. అప్పుడే సుశీలమ్మ అక్కడికి వచ్చి ఏంటి బాబు నీళ్ళు తోడుకుని పోసుకోవచ్చు కదా అని అంటుంటే, లేదు బామ్మ ట్యాప్ ఓపెన్ చేస్తే నీళ్ళు రాలేదు, సర్లే ఈ మరీ వేడిగుండవు కదా అని చెప్పేసి నేను పోసుకున్నాను, కాలిపోయింది ఒళ్ళంతా మంటొచ్చేస్తుంది అని చెప్పేసి సంజయ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక బాలు మీనా అందరూ కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చుని సంజయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక సంజయ్ అయితే రావట్లేదని బాలు అయితే ఏంటి ఒళ్ళు కాలిన బావ ఇంకా రావట్లేదేంటి అని అంటూ ఉంటే, అప్పుడే రోహిణి మమ్మల్ని అంటే అంటున్నావు కానీ అందరినీ అంటే ఊరుకోరు మరి, జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో సంజయ్ అయితే టేబుల్ దగ్గరికి అయితే వస్తాడు. ఇక ఏముండవు మీనా అని అంటుంటే అందరికీ ఇష్టమైందే పూరి కర్రీ చేశాను అని చెప్పేసి అంటూ ఉంటే, అబ్బబ్బా అయితే ఇవాళ ఒక పట్టు పట్టేస్తాను అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇంతలో సంజయ్ అయితే ఇక ఆ కర్రీని చూసి ఏంటి మళ్ళీ నోరు కాలాలని ఏదన్నా ఏర్పాటు చేశారా ఏంటి అని అంటూ ఉంటే, అదొక్కటే మిగిలిపోయింది బావా, మొత్తం అన్నీ కాలిపోయినాయి కదా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. నాకేం వద్దు, నేను ఆయిల్ ఫుడ్ తిన్ను, అందుకే నేను పిజ్జా ఆర్డర్ చేసుకున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే పిజ్జా ఆర్డర్ కూడా వస్తుంది. బాలు అయితే బయటకు వెళ్ళి పిజ్జా ఓపెన్ చేసి అందులో కారం అయితే కలిపి తీసుకుని వచ్చి సంజయ్ దగ్గర అయితే పెడతాడు. అప్పుడే ఇక పిజ్జాను చూసిన మనోజ్ నోరు ఊరిపోతూ నేను కూడా ఆయిల్ ఫుడ్ తినట్లేదు బావా అని అంటుంటే, ఏంటి తింటావా ఇవ్వనా అని చెప్పేసి సంజయ్ అయితే మనోజ్కి కూడా ఇస్తాడు. ఇక ఇద్దరు కూడా తినడం స్టార్ట్ చేస్తారు. కాసేపటి తర్వాత మనోజ్ అయితే ఏంటిది ఏదో తేడాగా ఉంది, చాలా కారంగా ఉంది, ఇప్పుడు ఇది తిన్నంటే ఇప్పుడు ఈ బాలుగాడితో ఏమనిపించుకోవాలో ఏంటో అని చెప్పేసి చిన్నగా తింటూ ఉంటాడు. ఇక సంజయ్ కూడా కాసేపటి తర్వాత ఇక కారానికి ఓర్చుకోలేక ఇప్పుడు కానీ నేను తిన్నంటే ఈ బాలుగాడు నన్ను ఏదో ఒకటి హేళన చేస్తాడు, ఏదో ఒక విధంగా పట్టు పట్టేయాలి అని అంటూ ఉంటే ఇక మనోజ్ వంక చూస్తూ ఇంకొక పీస్ ఇమ్మంటావా తింటావా అని అంటుంటే లేదు బావా ఇదొకటి నాకు సరిపోతుంది అని చెప్పేసి మనోజ్ అయితే కాసేపటి తర్వాత ఇంకా ఓర్చుకోలేక కడుపులో తేడాగా ఉందేంటి అని చెప్పేసి పరిగెట్టుకుంటూ బయటకైతే వెళ్ళిపోతాడు. సంజయ్ అయితే పైకి లేవబోతూ ఉంటాడు. అదేంటి బావా కూర్చున్నప్పుడు తినకుండా లేస్తే ఎలాగా, మొత్తం తినాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటే సంజయ్ చాలా బాధపడుతూ తింటూ ఉంటాడు. అదంతా చూసిన మౌనిక మీనా కూడా ఏమీ అర్థం కాకుండా ఉంటుంది. ఇక వెంటనే బాలు అయితే రవి శృతి వంక చూసి సైగ చేస్తాడు. ఇదంతా బాలు పనే అని చెప్పేసి వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఇక మొత్తం తిన్న తర్వాత ఇక సంజయ్ అయితే ఇప్పుడే వస్తాను అని చెప్పేసి పైకి వెళ్ళబోతూ ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తీసుకుని మెట్ల మీద కూర్చుని ఇక తను ఇష్టం వచ్చినట్టు తాగేస్తూ ఎంత కారం వీడు కావాలనే చేశాడు, నా మీద పగ తీర్చుకోవడమే ఇదంతా చేశాడు అని చెప్పేసి సంజయ్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే సరేనండి మనం ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దామా అని చెప్పేసి ఇద్దరు కూడా అక్కడికైతే బయలుదేరతారు. ఇక దారి మధ్యలో అయితే మనం భోజనం చేసి సాయంత్రం దాకా ఉండొద్దామండి అని అంటుంటే అప్పటిదాకా ఎందుకు నాకు ట్రిప్ ఉంది అని చెప్పేసి అంటుంటే ట్రిప్పు ఎవరికైనా ఇవ్వచ్చు, కాసేపు కూర్చుంటే బాగుంటుంది కదా అమ్మాళ్ళింటి దగ్గర అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. సరేలే చూద్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా పార్వతి వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాలు మీనాల్ని చుట్టుముట్టేసి ఏంటమ్మా బాగున్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే బాగానే ఉన్నారు, మీ కారు చాలా బాగుంది అని చెప్పేసి అంటూ ఉంటే మీనా నాకు కారు కొనిచ్చింది, అప్పుడు పూలమ్మిన డబ్బులన్నీ పెట్టి కారు కొందంటే నువ్వు కూడా మీనాకి స్కూటీ కొనిచ్చావు కదా బాలు, మీరిద్దరు కూడా చాలా మంచివారు, అందుకే ఎన్నో గొడవలతో మొదలైన మీ ప్రయాణం ఇప్పటికీ కూడా హ్యాపీగా ఉన్నారంటే దానికి కారణం నువ్వు కూడాను అని చెప్పేసి బాలుని కూడా పొగుడుతూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే ఏంటి తలతల మెరిసిపోతున్నారేంటి అని చెప్పేసి బాలుని ఎగదెగ చూస్తారు అందరూ కూడాను. ఇవాళ మా పెళ్లి రోజు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇంతలో పార్వతి బయటకైతే వస్తుంది. ఏంటి మా అల్లుడు గారిని బయట పెట్టే ప్రశ్నలు వేస్తారా, ఇంట్లోకి రానివ్వరా అని చెప్పేసి మీరు రండి బాబు లోపలికి వెళ్దాం అని చెప్పేసి మీనా బాలుని లోపలికి తీసుకువెళ్తుంది. ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ పని మీద బయటకైతే వెళ్తారు. అప్పుడే ఇక మీనా వాళ్ళ చెల్లి హ్యాపీ యానివర్సరీ అని అంటూ ఉంటే తెలుగులో చెప్పు చిన్నగంప అని చెప్పేసి బాలు అంటుంటే పెళ్లి రోజుల శుభాకాంక్షలు అక్క బావా అని అంటూ ఉంటాడు.
అప్పుడే ఇక మీనా అయితే ఏంటి శివ కనిపించట్లేదేంటి అని అంటుంటే వాడా బయటకు వెళ్ళాడు అని చెప్పేసి అంటూ ఉంటే షర్టు చాలా బాగుంది, ఎక్కడ కొన్నారు, ఏ షాప్లో కొన్నారు, ఈ షర్టు అందరికీ నచ్చింది అని అంటుంటే ఏమో బాబు అదంతా నాకు తెలీదు, శివే తీసుకొచ్చాడు అని చెప్పంగానే మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పార్వతి వంక చూసి సైగలు చేస్తూ ఉంటుంది. కానీ పార్వతి అయితే తనకు నచ్చింది, తనకు తెలిసింది బాలు కోప్పడ్డు అని చెప్పేసి మాట్లాడేస్తూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత ఎపిసోడ్లో ఇక బాలు అయితే గొడవ పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. అసలు గొడవ ఏం జరిగింది, అసలు ఏమై ఉంటుంది అని తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.